హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeetha Lasya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు ఒక చిన్న మాటతో మీ ముందుకు వచ్చా. అదేంటంటే, ఎవరి ధనం కోసమో ఎవరి బంధం కోసమో పాకులాడాల్సిన పని లేదు. మన గుణం మన మాట మంచిదైతే అవే మన దగ్గరకు వస్తాయి. ఏమంటారు? నిజమేనా? నిజమైతే చిన్న లైక్ ఇచ్చి కమెంట్ చేయండి, ఓకేనా? ఓకే, నిన్న ఈవినింగ్ కదా లైవ్ పెట్టా. ఒక్కసారి లైవ్ టైం టు టైం పెట్టడంగానే ఆపేసానంటే ఇంకా అంతే. ఆ తర్వాత వ్యూస్ తగ్గిపోతాయి, లైక్స్ కూడా తగ్గిపోతాయి. కాబట్టి కంటిన్యూగా పెట్టాలంటే ఏదో ఒక పని ఉంటుంది. నేను అలా ఎక్కడికి వెళ్ళానంటే, నేను ఒక చిన్న షార్ట్ పెట్టినా, చూసినారో లేదో. నిన్న పెట్టినానో పెట్టలేదో నాకే గుర్తులేదు. ఒళ్ళు అలసిపోయి పులిసిపోయి నిన్న ఈవినింగ్ 3కేమో ట్యాబ్లెట్ వేసుకున్నా. ఫీవర్ నా వల్ల కాల అసలు. మళ్ళీ నైట్ ఏం తినకనే ట్యాబ్లెట్ వేసేసుకున్నా. మళ్ళీ ఇప్పుడు మార్నింగ్ ఏదో కొంచెం తినేసి ట్యాబ్లెట్ వేసుకుని పొలం దగ్గరకు వచ్చిన. ఆవులు కట్టేసి ఫస్ట్ ఎండి కసిపేసిన, తర్వాత ఉంటే దాన్ని కోసిపోసిన. ఇంకా మిషన్ వస్తుందంట, నాటాలి. మిట్ట వరకన్నా నాటుదాము, పళ్ళు కావాలంటే నీళ్ళు ఉన్నాయి కదా మళ్ళీ నాటుదాము అని అన్నాడు మా బావ అయితే. నా వాయిస్ వినిపిస్తుందా? హాయ్ అండి. ఎవరో లైవ్లోకి వచ్చారు. లింగం అన్నయ్య, హాయ్ అన్నయ్య, గుడ్ మార్నింగ్ అన్నయ్య. Thank you so much అన్నయ్య లైవ్లోకి వచ్చినందుకు. Thank you అన్నయ్య. ఉన్నావా? హాయ్. ఫస్ట్ లైవ్ పెట్టేసి మళ్ళీ కసువు కోసిపోద్దాం అనుకున్నా జాడు, కానీ మళ్ళీ చినుకులు రావచ్చు, ప్లస్ మళ్ళీ అదలా బదలా కోసిపోయలేము. ఇప్పుడు కోసిపోయినామంటే తింటా ఉంటాయి. మళ్ళీ ఇంటికి పోయేటప్పుడు ఇంటికి కసు ఒకరో వేసి తోలుకు ఇంటికి వెళ్ళేసి మళ్ళీ తినేసి మళ్ళీ రావచ్చు అని. అన్నయ్య, లింగం అన్నయ్య ఉన్నావా? గుడ్ మార్నింగ్ అన్నయ్య. ఏం తిన్నావు? హాయ్ అన్నయ్య. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeetha Lasya vlogs. లింగం అన్నయ్య, నాకు ఒక వ్యూయే చూపిస్తుంది, అది నువ్వు ఒక్కటే. ఇప్పుడు 6 వ్యూస్ చూపిస్తాను. హాయ్ అన్నయ్య. తిన్నావా అన్నయ్య? ఏం తిన్నావు? ఏం తిన్నావు అన్నయ్య? హలో అండి, హాయ్ రమేష్ గారు, బాగున్నాను. మీరు బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Good morning first of all. తిన్నారా? ఏం తిన్నారు? లింగమన్నయ్య, నేను కూడా అడిగినాను, చెప్పలా.
Telugu please. Arjun Reddy hi అండి. రెండవ ఇష్టమా? రెండవ like. Okay. Thank you, thank you so much. Arjun Reddy hi అండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Thank you so much లైవ్లోకి వచ్చినందుకు. ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు మీ పేరు చెప్పండి, ప్లస్ మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో చెప్పండి, ఓకేనా? Please support me, support my channel Sangeetha Lasya vlogs. Lunch ఏం చేసావు అర్జున్ రెడ్డి గారు? లంచ్ అయితే నేను ఏం చేయాల, మా అత్తమ్మ చేస్తుంది. నేను పొలం దగ్గరకు వచ్చిన ఆవులు తోలుకొని, ఇంకా మిషన్ వస్తుంది, మిషన్ నాటు నాటాలి. నమస్తే అండి, హాయ్. ఇదేంది ఇది? Sure, want you stop streaming? Yes.